హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే సంక్రాంతి సెలవులకి అమ్మ వాళ్ళ ఊరు బయలుదేరామండి. నేను మా పిల్లలు. నేను చాలాసార్లు చెప్పా కదా, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలంటే బస్సులు ట్రైన్లు కాదు, పడవ జర్నీ చేయాలి.
బస్ స్టాండు, రైల్వే స్టేషను ఎలాగ రద్దీగా ఉందో పడవ దగ్గర కూడా రద్దీగా ఉందండి. పండగ సీజన్ కదా, అందరూ బాగా ఊరెళ్తూ ఉన్నారు. ఇంకా కృష్ణానది దాటాలంటే ఇటువైపే రావాలి కాబట్టి మేము కూడా పడవ ఎక్కడానికి వచ్చాము. పడవ బల్లకట్టు ఉంది. బల్లకట్టు పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. మేమైతే ఎక్కువ శాతం ఈ పడవ వైపే వస్తామన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది పడవ అయితే. మేము వచ్చేపాటికి అటువైపు ఉందన్నమాట. ఇంకా జనం ఫుల్గా ఉన్నారు, అందుకోసమే. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళంతా దిగిన తర్వాత వీళ్ళంతా ఎక్కుతారు. ఇక్కడ కొంచెం సేపు లేట్ అయినా కూడా సందడిగా ఉండిద్ది. కృష్ణానది చ చక్కగా చల్లటి గాలి, ఇసుక అంతా ఉండిద్ది కదా. ఒక గంట లేట్ అయినా కూడా జనం సరదాగా కూర్చుంటారు. పడవ స్టార్ట్ అయితే జస్ట్ ఒక ఐదారు నిమిషాల్లో వచ్చేసిద్ది. నార్మల్ జనం చాలామంది ఎక్కొచ్చు. అలాగే ఈ బళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా ఒక పదిహేను ఇరవై పడతాయండి. చాలా పెద్ద పడవ. సమ్మర్లో అయినా వేరే వైపు మాత్రం అమరావతి వైపు నీళ్ళన్నీ తగ్గిపోతాయి, నడుచుకుంటానే వెళ్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం బాగా లోతు. ఎంత ఎండాకాలం అయినా వర్షాలు లేకపోయినా ఇక్కడ వాటర్ మాత్రం అస్సలు తగ్గవు, బాగా లోతుగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కంపల్సరీగా పడవ రన్నింగ్ అవుతూనే ఉంటుంది. ఇంకా అటువైపు ఇప్పుడే స్టార్ట్ అయిందండి పడవ. స్టార్ట్ అయితే జస్ట్ అట్లా ఐదారు నిమిషాల్లో వచ్చేసిద్ది. ఊరు చూసారా, భలేగా కనిపించిద్ది అటువైపుది. పడవ వచ్చిన తర్వాత పడవ మీద ఉన్న వాళ్ళంతా దిగిన తర్వాత వీళ్ళంతా ఎక్కారు. అయినా కూడా ఇంకా పండగ అని చెప్పా కదా, ఒడ్డు కనిపిస్తూ ఉంటుంది ఎవరన్నా వచ్చినా. అలా బండి పడవ స్టార్ట్ అవ్వటం, ఒక బండి రావటం, మళ్ళీ ఆగిపోవటం, అట్లా ఒక గంట టైం పట్టింది. చూసారా, చూడటానికి పడవ చిన్న పడవలాగా ఉంది. ఎంతమంది జనం ఉన్నారు. నార్మల్ జనం అంతా ఉన్నారు కదా. ఇంకా ఇరవై బళ్ళు అయితే ఉంటాయి. బల్లకట్టుకళ్ళు అయితే ఎక్కువ బల్ల కారు, లారీలు, ట్రాక్టర్లు అటువంటివి వెళ్తూ ఉంటాయి. ఇంకా అటువైపు నుంచి బస్సులో అయితే వచ్చేసాము. బస్సు అయితే ఎంత రద్దీగా ఉందోనండి, నిలబడటానికి కూడా స్పేస్ అనేది లేదు. వీడియో అసలు షూట్ చేయలేకపోయాను. ఇంక డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేపాటికి పిండి వంటలు స్టార్ట్ చేశారు. కారపూస అయిపోయింది. ఇప్పుడైతే చెక్కలు అంటారు కదా, అవి అయితే చేస్తుంది మా వదిన. మా అమ్మ, మా చెల్లి అందరు కలిసి చేశారంట. మా చెల్లి వాళ్ళు మాకన్నా ముందే వచ్చేసారు. ఇక్కడైతే మా అన్నయ్య పిల్లలతో కబుర్లు చెప్తుండు, కావ్యతో ముచ్చట్లు చెప్తున్నాడు అనమాట. స్వీటీ ఏమో పండు. అంతకుముందు అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా పూల మొక్కలు చూపిస్తా కదా, మొన్న వచ్చినప్పుడు కూడా ఇంటి ముందున్న చామంతులు, కనకాంబరాల మొక్కలన్నీ చూపించా కదా.
అవన్నీ తీసేసి మొత్తం గచ్చు చేపిచ్చారండి. ఆ పూల మొక్కలుంటే ఎక్కువ ఎలుకలు అవి వస్తూ ఉన్నాయి ఇంటి లోపలికి కూడా అనేసి, ఇంట్లో ఎక్కువ వడ్లు, పత్తి అవి ఉంటాయి కదా, అందుకోసం ఇంక మొక్కలన్నీ తీసేశారు. ఇంటి ముందు చూసారు మొత్తం గచ్చు చేశారు. చాలా నీట్గా ఉంది. చాలా ప్లేస్ కూడా వచ్చినట్టుంది. కానీ ఇంటి ముందు మొక్కలుంటే చాలా వాతావరణం బాగుండిద్ది. కానీ చెప్పా కదా, అందుకోసం అన్నీ తీసేపిచ్చి మొన్న రీసెంట్గానే బండ్లన్నీ నీట్గా చేపిచ్చారు. ఇంకా ఇక్కడ మా చెల్లి నేనైతే టీ తాగుతున్నాం. ఇంకా ఇదైతే ఈవినింగ్ అయిపోతుంది. మేము వచ్చేపాటికి మధ్యాహ్నం అయిపోయింది. రఘు బాలు అయితే గాలిపటం తీసుకొచ్చారు. సంక్రాంతి పండుగ అయితే ఇంకా కంపల్సరీ గాలిపటాలు ఉంటాయి కదా, వాటికి దారాలు అవి కడుతున్నారనమాట. అవి పైకి బాగా ఎగరాలనేసి చాలా పెద్ద దారం తీసుకొచ్చారు. గాలేమో అస్సలు లేదు. దానికోసం ఎన్ని తిప్పలు పడుతున్నారో పిల్లలు. ఇంకా అది ఒకటి గాలికి చెట్టు మీద పడి పాడైపోయిందంట, చినిగిపోయిందంట. మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చాడు. కూర్చొని అక్కడ దానికి కాగితాలు ఉంటాయి కదా కొన్ని అంటించాల్సింది, అవన్నీ అంటించి అలా సిద్ధం చేస్తున్నాడు. అదే ప్రదీప్ కానీ స్వీటీ వాళ్ళు కానీ శుభ్రంగా ఫోన్ చూస్తున్నారు చూడండి. వీళ్ళకి అటువంటి అసలు రాను కూడా రావు. వీళ్ళు చిన్నపిల్లలైనా కూడా భలే చేస్తాడు. రఘు చూడండి ఎంత చక్కగా కూర్చొని దానికి ఒక కర్ర గమ్ము పెట్టి అంటించి తర్వాత కాగితాలన్నీ తీసుకొచ్చి కట్ చేసి వాటిని కూడా ఎంత చక్కగా అంటించాడో. ఇంకా ఇది ఈవినింగ్ టైం అని చెప్పా కదా, కొంచెం వాతావరణం చల్లగా ఉంది. అందరూ పైకెక్కారు పిల్లలంతా, చాలామంది కూడా వచ్చారు. స్వీటీ, కావ్య, ప్రదీప్ అందరూ పైకెక్కారనమాట. ఇంక ఈ గాలిపటం తీసుకొని బుడ్డోడు పైకెక్కాడు. బాలు ఏమో ఏంటో చెప్పి చికిరి చికిరి అని డ్యాన్స్ వేస్తున్నాడు. అది చూడండి, గాలి ఏమో వస్తుంది ఆగిపోతుంది. <laughs> దాన్ని పైకి ఎగరేయటానికి ఎన్ని తిప్పలు పడుతుందో. ఈలోపు మా చెల్లి వెళ్ళిందనమాట. సంక్రాంతి పండుగ అంటే ఇట్లా పల్లెటూరు వెళ్తేనే చాలా సరదాగా ఉండిద్దండి. సిటీస్లో ఏముంది, రోజు డైలీ రొటీన్ ఎలా ఉండిద్దో అలానే ఉండిద్ది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో పల్లెటూరు. చక్కగా పచ్చని చెట్లు, అన్ని డాబాలు, చాలామంది పిల్లలు చక్కగా గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు. అది చూడండి, అసలు గాలి లేకపోయేకల్లే పైకి వెళ్ళటం లేదనమాట. లాస్ట్కి మొత్తానికి సాధించాడు. దారం మొత్తం అయిపోయిన దాకా పైకి వెళ్ళిపోయింది భలేగా. మా మేనల్లుడు ఫ్రెండ్స్ అంట, వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిసి గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు. ఇంకా స్వీటీ కావ్య అయితే అక్కడే కూర్చున్నారనమాట, అవన్నీ చూస్తున్నారు. చూడండి ఎంత చక్కగా పైకి వెళ్తున్నాయో. ఇంకా మంచిగా గాలి వచ్చినప్పుడు అయితే చాలా పైకి వెళ్ళింది. అదిగో చూడండి, దారం అంతా అయిపోయింది. ఈలోపు మళ్ళీ బాలు కొత్త దారం తీసురా ఇంకా పైకి వెళ్ళిద్ది అని అంటున్నాడు.
ఆ బాలుగాడేమో కద కదలటం లేదనమాట అసలు. గాలిపటం చూడండి ఆకాశంలోకి వెళ్ళినట్టుంది. పిల్లల టాలెంట్ అండి, పెద్దవాళ్ళకి కూడా ఉండదు అస్సలు. అంత చిన్నపిల్లలైనా ఎంత చక్కగా గాలిలో ఎగరేశారు. దానికి అవన్నీ కాగితాలన్నీ అంటించాడు. చూడటానికి ఎంత ముచ్చటగా అనిపించిందో. వాళ్ళ ఫ్రెండ్స్ది కింద పడిపోయిందని మళ్ళీ వెళ్ళారు, కొనుక్కొని తీసుకొచ్చుకుంటాననేసి మళ్ళా వచ్చారనమాట. ఇంక ఈ గాలిపటానికైతే దారం సరిపోలేదు, చాలా హైట్ వెళ్ళిపోయింది కదా, ఇంకా అది కూడా కింద పడిపోయింది తర్వాత. మేమైతే టీవీలో తప్పితే ఎప్పుడు ఇంత పైకి వెళ్ళి గాలిపటాన్ని చూడలేదు. చిన్నప్పుడు మేము ఎప్పుడు గాలిపటాలు ఎట్లా ఎగరేయలేదండి. ఎక్కువ శాతం ఇంటి ముందు ముగ్గులు వేయటమేనమాట. చాలా హైట్ వెళ్ళిపోయి దారం సరిపోక మళ్ళీ కింద పడిపోయింది. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా దారం తీసుకొచ్చి ట్రై చేస్తున్నాడు అనమాట రఘు. చూడండి ఎంత కష్టపడుతుండో పాపం, ఎంత ఆతృతగా. ఇక్కడ నేను ట్రై చేశాను, అయినా కూడా అసలు పైకి వెళ్ళట్లేదు. గాలి బాగా వస్తే అది చూడండి, ఆయన ట్రై చేస్తుంటేనే చక్కగా ఎగురుతుంది పైకి. ఇట్లాగా అందరం ఒక గంట సేపు డాబా మీద ఉన్నాం అనమాట. మా అమ్మ లేదండి, మిఠాయి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. బయట వాళ్ళు ఉన్నారనమాట. అక్కడికి అన్నీ తీసుకుని వెళ్తే మిఠాయి వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. ఇంక మేమందరం ఇంట్లో పని అంతా అయిపోయింది. డాబా మీద ఒకసారి సరదాగా ఒక గంట సేపు అట్లా ఉన్నాము. ఇంకా పిల్లలంతా గాలిపటాలు ఎగరేస్తుంటే ఎవరిది ఎంత హైట్ వెళ్తుందోనని కూర్చున్నాం అనమాట. ఇంక ఈ రోజుకైతే ఇట్లా చక్కగా గడిచిపోయింది. చాలా చిన్న వీడియో అయితే షూట్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగి రోజు.